తిరుమలలో నా దర్శనం కంప్లీట్ అయింది. సండే నైట్ కళ్యాణ కట్టకు వెళ్ళి మొక్కు తీర్చుకున్న తర్వాత రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మేము దర్శనానికి వెళ్ళాము. సండే నైట్ వెళ్ళాము. ఎలా ఉంటుంది ఏంటి తెలియదు, అది కూడా ఉచిత దర్శనానికి వెళ్ళాము. లెవెన్ థర్టీకి క్యూ లైన్లో స్టార్ట్ అయితే ఒక అరగంట పాటు ఒక అరగంట పాటు నడిచి అంటే ట్వెల్వ్ ఓ క్లాక్కి కంపార్ట్మెంట్లో వేశారు. కంపార్ట్మెంట్లో వన్ వన్ థర్టీ వరకు ఉన్నాము. వన్ థర్టీకి మళ్ళీ మూవ్ చేశారు, మళ్ళీ నడిచాము, చాలా దూరం నడవాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ ఒక కంపార్ట్మెంట్లోకి పంపించారు, అక్కడ కూడా లాక్ చేశారు. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఓపెన్ చేశారు. మా దర్శనం అయితే సెవెన్ ఓ క్లాక్కి కంప్లీట్ అయిపోయింది. సెవెన్ సెవెన్ థర్టీకి బయటకు వచ్చేసాము. రూమ్కి రీచ్ అయిపోయేసరికి, అంటే దర్శనం చేసుకుని బయటకు వచ్చి లడ్డు తీసుకుని రూమ్కి రీచ్ అయ్యేసరికి నైన్ ఏఎం అయింది. సండే నైట్ లెవెన్ థర్టీకి దర్శనానికి వెళ్తే మాకు రూమ్కి రీచ్ అవ్వడానికి నైన్ అయింది. సెవెన్ థర్టీ వరకు దర్శనం అయితే అయిపోయింది. చక్కగా దర్శనం చేసుకున్నాం. దేవుడి దయ వల్ల ఎలాగో అయిపోయింది. దాదాపుగా తొమ్మిది గంటల సమయం ఉచిత దర్శనానికి వచ్చే వాళ్ళకి ఇంచుమించుగా తొమ్మిది గంటల నుంచి పది గంటలు కూడా పట్టొచ్చు. ఇది మాత్రం గమనించండి. మా దర్శనం అయితే కంప్లీట్ అయింది. మా దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ బయటికి వెళ్ళి ఫుడ్ ఏదైనా తిని, మొత్తం ఇంకా నేనేమి కవర్ చేయలేదు. బయట ఆలయం సరౌండింగ్స్లో ఎలా ఉంటుంది అవన్నీ ఒకసారి షూట్ చేస్తాను.
దర్శనం పూర్తి చేసుకుని లడ్డూ తీసుకుని అలాగే బయట బ్రేక్ఫాస్ట్ చేసేసి రూమ్కి అయితే రీచ్ అయిపోయాం. రాగానే ఫస్ట్ చేసిన పని ఏంటంటే హాయిగా నిద్రపోవటం అనమాట. ఎందుకంటే కంటిన్యూస్లీ నిద్ర లేదు కాబట్టి హాయిగా నిద్రపోయామన్నమాట. సాయంకాలంగా నిద్ర లేచి అలా అయితే బయటకు వచ్చి కవర్ చేద్దాం ఆలయం సరౌండింగ్స్ అని బయటకు వచ్చామన్నమాట. ఇదిగోండి ఈ బ్రిడ్జ్ అయితే దాటి మనము వెళ్ళాలన్నమాట ఆలయం దగ్గరికి వెళ్ళాలంటే. ఇక అక్కడికి బయలుదేరాం. ఆలయం దగ్గరికి చేరుకోవటానికి అలా నడుస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ చూసారా, మనం వెళ్తూ ఉన్నప్పుడు బోలెడన్ని షాప్స్ అయితే మనకి కనిపిస్తాయి అన్నమాట. షాప్స్ అన్ని చూసుకుంటూ అలా నడుస్తూ వెళ్తున్నామన్నమాట. పిల్లలిద్దరు చూసారా జాయ్ జాయ్గా అలా నడుస్తున్నారు సరదాగా. ఈ చెట్టు చూసారా చాలా పెద్దదండి. మీరు ఎప్పుడైనా నోటీస్ చేశారా తిరుమలలో?
తిరుమలలో ఉచిత దర్శనాన్ని కంప్లీట్ చేసుకున్నాను. దాదాపు తొమ్మిది గంటల సమయం పట్టింది. తొమ్మిది నుంచి పది గంటలు పడుతుంది. ఉచిత దర్శనానికి వచ్చేవాళ్ళు గమనించండి.
ఇక్కడ చూసారా మురుమురా మసాలా అన్నమాట. ఇలాంటివన్నీ కనిపించాయన్నమాట. దారిలో చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే మనకి కనిపిస్తాయి. రండి ఇంకా ముందరకైతే వెళదాం. మొత్తానికి సూర్యాస్తమయం సమయం అయిందండి. చూసారా అసలు ఎంత బాగుంది కదా లొకేషన్ అయితే. సూర్యుడు అస్తమించే సమయంలో తిరుమల కొండ మీద లొకేషన్ అయితే సూపర్ అండి. చాలా అంటే చాలా నచ్చిందనమాట. ఆ సూర్య కిరణాలు, ఆ కాంతి చూసారా ఎంత బాగుంది కదా. చాలా అద్భుతమైన లొకేషన్ అనమాట. నా కళ్ళతో మీరు చూడండి ఎంత చక్కగా ఉంది కదా. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట సాయంకాలం పూట తిరుమల కొండ మీద. ఈ మొక్కు తీర్చుకోవడానికి దాదాపుగా రెండేళ్లు పడిగాపులు కాసానని చెప్పాలన్నమాట. చాలా భయపడ్డాను, దర్శనం ఎలా జరుగుతుందో అసలు నాకైతే ఏమీ తెలీదు, ఎలా దర్శనం చేసుకోవాలో కూడా తెలియదు అనమాట. కానీ ఎంతో చక్కగా దర్శనం అయితే జరిగింది. చూసారా, నిజంగా ఇదైతే షూట్ చేస్తున్నాను కానీ ఎంత అంటే అసలు మనసులో చాలా కృతజ్ఞతా భావం అన్నమాట భగవంతుడి మీద. ఎంత చక్కగా నాకైతే దర్శనాన్ని కల్పించాడు అని లోపల మురిసిపోతున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇదిగోండి ఇక్కడ ఈ మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్లు దిగి కిందికైతే వెళ్దాం, ఆలయం దగ్గరికి వెళ్ళొచ్చు. అలాగే టీటీడీ కళా వేదిక కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. ఇక్కడ స్వామివారి స్టాచ్యూ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా షూట్ చేసామన్నమాట. ఆలయ పరిసర ప్రాంతాలకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ చూసారా గ్రీన్ మ్యాట్స్ అన్నీ వేసుంటారు. భక్తులందరూ దర్శనం చేసుకున్న తర్వాత అలా ఇక్కడ వచ్చి కూర్చుంటారనమాట. చూసారా ఎగ్జాక్ట్లీ టెంపుల్ దగ్గర అయితే ఇప్పుడు మనం ఉన్నాం.
మనం ఇప్పుడు తిరుమల క్షేత్రంలో ఉన్నాము. ఆ దర్శనం అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ రేపు చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి, అవి కూడా మొత్తం కవర్ చేయబోతున్నాను.
మేము దర్శనానికి వెళ్ళినప్పుడు చాలా క్రౌడ్ ఉండే అండి. ఎందుకంటే మార్చ్ టైం అన్నమాట అది, కాబట్టి హాలిడేస్ కదా, చాలా వరకు క్రౌడ్ అయితే మార్చ్లో అలాగే ఉంటుంది. ఫార్టీ నైన్ కంపార్ట్మెంట్స్లో భక్తులు ఉండే అన్నమాట. అప్పుడు అనౌన్స్మెంట్లో చెప్పారనమాట. మొత్తానికి మా దర్శనం అయితే చక్కగా జరిగింది. మూడు వందల దర్శనము అలా కాకుండా ముందుగా బుక్ చేసుకున్నది కాదు కదండి, ఉచిత దర్శనాన్ని అయితే మేము చేసుకోవటం జరిగింది. ఆ భగవంతుడి దయ వల్ల చక్కగా దర్శనం అయితే జరిగిందండి. కొండ మీద ఇలా విరివిగా మనకు శనగలు, పల్లీలు ఇలాంటివి దొరుకుతూ ఉంటాయండి. ఇక్కడ ముందర స్టెప్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఆ స్టెప్స్ అయితే ఎక్కి పైకి వెళ్దాం రండి. ఇది ఆలయానికి ఎదురుగా ఉన్న ప్లేస్. ఇక్కడ అందరూ కొబ్బరికాయలు కొట్టి అలాగే కర్పూరం వెలిగించి దండం పెట్టుకుంటారనమాట. అక్కడికి వెళ్దాం రండి. ఇక్కడ దండం పెట్టేసుకొని ముందరకైతే వెళ్ళాము. ఇక్కడే వెనకే ఒక టెంపుల్ ఉంటుంది చూడండి, ఇక్కడ దర్శనం చేసుకోండి మీరు కూడా. ఇంకా అలాగే ముందుకైతే కదిలామన్నమాట. ఇంకా ముందరికి వెళ్తూ ఉంటే ఇలా గరుత్మంతుడు, హనుమంతుల వారు ఇలా విగ్రహాలు అయితే మనకు కనిపించాయన్నమాట. అలాగే ముందుకైతే వెళ్ళాం. ఇక్కడ అన్ని షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. కాస్త ముందరికి వెళ్తే చూసారా ఫుడ్ ఐటమ్స్. ఇక్కడ పెద్ద పూరి కనిపిస్తోంది కదా, ఇదైతే ఒక ప్లేట్ తీసుకొని తిన్నామన్నమాట. ఇక్కడ చూసారా బోల్డ్ అని టిఫిన్స్ అయితే మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక ప్లేట్ పూరి అయితే తీసుకున్నాము. ఆ పెద్ద పూరి అయితే తినేసి ముందరకైతే కదిలాము. మీలో ఎంతమందికి తిరుమల కొండకి వెళ్ళటం అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇక మనం ముందుకు వెళ్తూ ఉంటే ఇలా టిఫిన్ సెంటర్స్ అయితే బోలెడని మనకు కనిపిస్తాయి. అలాగే ఇక్కడ పానీపూరి కనిపించింది. సరే టేస్ట్ ఎలా ఉంటుందో చేద్దామని చెప్పి ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. Not satisfied but taste అయితే చేసామన్నమాట. ఓకే, ఒక ప్లేట్ పానీపూరి తీసుకొని ముగ్గురము అయితే షేర్ చేసుకొని తినేసామన్నమాట.
ఇక పక్కనే స్వీట్ కార్న్ అయితే కనిపించింది. ఒక కప్ అయితే తీసుకొని అలా కొద్ది కొద్దిగా తింటూ తింటూ షూట్ చేస్తూ తిరుగుతున్నాం. తిరుమల కొండ మీద షాపింగ్స్కి కొదవే లేదండి. కొనే వాళ్ళకి కొనే అన్ని, చూసే వాళ్ళకి చూసే అంత షాపింగ్ అయితే ఉంటుంది.
బ్యాగ్లని, గాజులని, బ్యాగ్స్, బొమ్మలు ఎన్ని ఉన్నాయో అసలు. అలా చూస్తూ చూస్తూ ముందరికైతే నడుస్తూ వెళ్తున్నాం. మేమైతే బయట ఎక్కడ షాపింగ్ అయితే చేయలేదు. టిఫిన్ సెంటర్కి అయితే వచ్చాం టిఫిన్ చేయటానికి. ఇక్కడ కనిపిస్తోంది కదా, ఈ టిఫిన్ సెంటర్లో అయితే మేము టిఫిన్ చేయటానికి దోశ ఆర్డర్ చేసాము. సెవెంటీ ఎంఎం దోశ అయితే ఆర్డర్ చేసామన్నమాట. ఒక దోశ ఇదిగోండి కాస్త పెద్దగా ఉంది, నార్మల్గా మన దోశ కంటే ఇంకాస్త పెద్ద సైజులో ఉంది. కాకపోతే ఇలా ఎర్రకారం ఏదో పెట్టారనమాట, అంతే. చట్నీ అయితే ఇచ్చారు. మొత్తానికి మా దోశ అయితే రెడీ అయిపోయింది. మొత్తానికి మేము ఆర్డర్ చేసిన సెవెంటీ ఎంఎం దోశ అయితే వచ్చేసింది. ఇలా టూ ప్లేట్స్లో సర్వ్ చేసి అయితే ఇచ్చాడు. రెండు రకాల చట్నీలు అయితే ఇచ్చాడనమాట. పల్లీ చట్నీ అలాగే ఎర్రకారం చట్నీ అయితే ఇచ్చాడు. మరి ఈ దోశనైతే వన్ బై త్రీ చేసుకొని తినేసి ఇక్కడ పక్కనే కాఫీ షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక కాఫీ అయితే తాగేసి ఇక మేము రూమ్కి అయితే బయలుదేరి వెళ్ళాం. ఇక ఈ షాప్స్ అన్నీ చూసుకుంటూ రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది మా డే ఫోర్ జర్నీ. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. T V twenty one the better choice.
ప్రతి సండే గార్డెనింగ్ వీడియో వస్తుందండి, తప్పకుండా చూడండి, అస్సలు మిస్ అవ్వకండి.
డే ఫైవ్ జర్నీ అస్సలు మిస్ అవ్వకండి. చాలా ఎక్సైటెడ్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండబోతోంది, అస్సలు మిస్ అవ్వకండి. వీడియో నచ్చితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, అలాగే కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి.